పాస్పోర్ట్లు అందరికీ అందినాయా?
జై జై పెద్దింట్లమ్మ. ఈ కొల్లేటికోటలో వే
గురుగారు ఒకసారి చూడండి సార్. బ్రో తలకాయ పెట్టమ్మా. రైట్, వీళ్ళిద్దరిని డివైడ్ చేసి వాళ్ళు రమ్మన్నామండి.
మీరు స్పెట్స్ పెట్టుకోండి. ఆ తల్లి కాపాడుకుంటూ వస్తుంది. వరదలవని ఎలాంటిదైనా సరే ఆ తల్లి కాపాడుకుంటూ ప్రజలందరినీ రక్షించుకుంటూ వస్తుంది. ఆ కొల్లేటి పెద్దింట్లమ్మ కోరికలు తీర్చే కొంగు బంగారం, మా ఇలవేల్పు, మా కుల దైవం. ఆ కొల్లేటి పెద్దింట్లమ్మకి ఈ రోజు అనగా పాల్గొన శుద్ధ పాడ్యమి రోజున గోకర్ణేశ్వర జలదుర్గ అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవములు అత్యంత వైభవంగా మేము అనాథకాలంగా జరుపుకుంటూ వస్తున్నాము. ఆ రోజు రానే వచ్చింది. మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. కొల్లేరు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదే విధంగా పెద్దింట్లమ్మ తల్లికి బోనాలు ఎత్తుకుని నలభై తొమ్మిది గ్రామాల నుండి, అనేక గ్రామాల నుండి ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం, అలాగే కైకలూరు నియోజకవర్గం, కైకలూరు జిల్లా, అలాగే భీమవరం నుండి, విజయవాడ నుండి, ఏపీలో మారుమూల ప్రాంతం నుండి కూడా ఆ తల్లికి భక్తులు ఉన్నారు. ప్రతి గ్రామం నుండి కూడా ఆ తల్లికి బోనాలు సమర్పించుకుని మా యొక్క కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లికి మేము సంతోషంగా ఈరోజు సంబరాలు జరుపుకోవడం జరిగింది. మాకెంతో ఆనందంగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన టెలికాస్ట్ వారికి.
బాతి వీడియో టెలికాస్ట్ అవుతుంది కదా.
నా పేరు ఉమాదేవి ముంగర, పైడి చింతపాడు, దెందులూరు నియోజకవర్గం, ఏలూరు జిల్లా. నేను తెలుగుదేశం నాయకురాలిని, కొల్లేరు ప్రజా సంక్షేమ సమితి చైర్పర్సన్ని. ఈరోజు నా సమక్షంలో జరగటం నాకెంతో సంతోషంగా ఉంది. అలాగే నా కొల్లేరు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ తల్లిని జగజ్జనని నేను కోరుకుని మొక్కుకున్న విధంగా ఈరోజు మొక్కుబడులు సంతోషంగా జరగటం జరిగింది. Thank you. చరిత్ర ఏంటి? మా ఒడియా రాజులు వడ్డీల కులదైవం శ్రీ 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 కొల్లేటి పెద్ద ఆ తల్లికి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ఆ తల్లికి అందరికన్నా అమ్మ, అమ్మలకన్నా అమ్మ కొల్లేటి పెద్దింటమ్మ. ఆ పెద్దమ్మ తల్లికి, పెద్దింట్లమ్మ తల్లికి సంతానం లేని వారికి సంతానము, ఏవైనా వ్యాపార అభివృద్ధి, చదువు, సరస్వతి అన్ని విషయాల్లో కూడా ఆ తల్లి మేము ఏవి కోరుకుంటే అవి విత్ ఇన్ సెకండ్స్ లో తీర్చే కల్పవల్లి మాకు ఆ బంగారు తల్లి. పూర్వం నుండి అనాది కాలంగా ఆ తల్లి ఇక్కడే వెలిశారు, స్వయంభువుగా వెలిశారు. ఆ తల్లి ఈ ప్రాంగణం అంతా ఆ తల్లి ఆధ్వర్యంలో ఉంటది. ఆ తల్లికి లైవ్ లో ఉన్న తల్లి ఆ బంగారు తల్లి నిజ స్వరూపంలో మనం చూస్తే ఆ తల్లి కల్పవల్లి. ఆ బంగారు తల్లికి ఈ ఇక్కడ ఈ గడ్డ మీద పుట్టి మేమెంతో సంతోషిస్తున్నాము. అదే విధంగా అందరి ఆశీస్సులు ప్రజలందరికీ, నా ప్రజలందరికీ కూడా ఆ తల్లి ఆశీస్సులు మెండుగా దండుగా ఆ తల్లి సమర్పించాలని కోరుకుంటున్నాను.